సాగులో కలుపు అనేది చాలా ప్రమాదం. ఇప్పుడు సమాజంలో టెర్రరిస్టులు, ఉగ్రవాదులు ఎంత ప్రమాదమో కలుపు కూడా చేలు అంతే ప్రమాదం. ఈ రోజున మూడో కలుపు కూడా మనం తీయించడం జరుగుతూ ఉంది. సొంత ఊరు, సొంత పొలం, సొంత మనుషులు, ప్రకృతి వ్యవసాయం, సివిఆర్ పద్ధతిలో వరి సాగు. ఇంతకంటే ఇంకేం కావాలా జీవితంలో? టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్కి, ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్కి, బీటెక్ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి రైస్ పంపించడం ఒక సంతోషకరమైనటువంటి విషయం. ఈ రోజున ఇంతమందికి జీవనోపాధి కల్పిస్తుంది వాళ్ళే. నా స్నేహితులైనటువంటి tenth class friends, intermediate, BTech friends అంటే ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయినారు. బెంగళూరు, కర్ణా, చెన్నై, ఇలా వేరే విదేశాల్లో కూడా సెటిల్ అయిపోయినారు వాళ్ళు. అయినా కూడా వాళ్ళ పేరెంట్స్కి మనం రైస్ పంపించడం ఒక సంతోషకరం. ఎప్పుడో విడిపోయి, ఎప్పుడో టెన్త్ క్లాస్ ఎప్పుడో చదివింది అది రెండు వేల తొమ్మిది రెండు వేల ఎనిమిది ప్రాంతాల్లో. అదేవిధంగా మోహన్ బాబు కాలేజ్ తిరుపతిలో రెండు వేల పదిహేనో సంవత్సరంలో అవి కంప్లీట్ అయిపోయింది. వాళ్ళందరికీ మళ్ళీ వాళ్ళు టచ్లో ఉండడం, వాళ్ళకి పంపించడం ఒక సంతోషకరమైన విషయం. ఎంతోమందికి పల్లెటూరు వాతావరణం అన్నా, పల్లెటూరులో ఉండాలన్నా ఇష్టం, కానీ ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా అందరికీ అది సాధ్యం కాదు. అంటే భగవంతుడు మనకిచ్చినట్టు నాకు ఇచ్చిన అది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాను. ఏంటంటే మామూలు విషయం కాదు, పంట పంటలు పండించడం మన సొంత ఊరు, సొంత మనుషులు, సొంత ప్రజలు, సొంత పొలంలో ప్రకృతి వ్యవసాయం సివిఆర్ మెథడ్ లాంటి గొప్ప మహత్తర శక్తితో మనం చేయడం ఒక గొప్ప విశేషం. అందులో చౌటూరు వెంకయ్య ప్రాణ స్నేహితుడినే ట్రాక్టర్ దుక్కులు దున్నడం కానీ, ట్రాక్టర్ డ్రైవర్, అదేవిధంగా నాన్న, బాబాయి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది వీళ్ళందరి సహాయ సహకారాలతో మనం అంచెలంచెలుగా రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించాం మనం. నేను త్వరలో డాక్యుమెంట్ రెండు ఫుల్ డాక్యుమెంట్స్ తీయడం జరుగుతుంది. ఒకటి సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ గురించి, Harshath Vihar and team C V R పద్ధతిలో వరి సాగు యొక్క విజయం, దాని గురించి ఒక డాక్యుమెంటు. ఇంకొకటి తెలంగాణ సోనా గురించి కూడా ఇంకొక డాక్యుమెంట్ తీస్తాం. Telangana Sona R N R one five zero four eight sugarless, దానికి glycemic index fifty one point six percent ఉంటుంది. దాన్ని కూడా మనం డాక్యుమెంటరీ తీయడం జరుగుతుంది. ఈ రెండు డాక్యుమెంట్లు వరి కోతలు కోసే లోపల మీకు కంప్లీట్ డీటెయిల్స్ వాటి గురించి ఆ డాక్యుమెంట్ రూపంలో మీకు పొందుపరచడం జరుగుతుంది. ఇక మూడో కలుపు కూడా అయిపోతుంది కాబట్టి ఇక ఏం కలుపులు తీసేది, అసలు రెండో కలుపులోనే ఆపేయాలి మనం. కాకపోతే అక్కడక్కడ దుబ్బలు రావడం, దోమ దోమ ఎక్కువ రావడం జరుగుతుంది కాబట్టి కష్టమైన నష్టమైన మూడో కలుపు కూడా తీయించడం జరుగుతూ ఉంది. వచ్చే నెలలో వరి కోతలు కోయడం జరుగుతుంది. Watch and enjoy. Thank you all. Harshath Vihar and team.